ఎవరా? నేనా ఎవరి పేరు రాసుకుందామని వచ్చాను. రాస్తాడంట ఈరోజు, రాసి శనివారం రమ్మంటున్నాడు.
ఏమనే?
రాస్తావా? అది సరే అయితే శనివారం రావాలా? ఇప్పుడు శనివారం వచ్చేయాలా? సరే అలాగే.
ఈ శనివారం కాదు,
ఏ ఈ శనివారం బల్ల శనివారం.
మరి రెండు వారాలు అయిన తర్వాత కదా మిగతా.
నేను ఎందుకు రాస్తాను? నేను రాయడం కాదు, అలా చిన్నటి పేరు రాయించుకోవడానికి వచ్చాను. ఫ్రెండ్స్, చెరువుల పనులు అవుతున్నాయి కదా, అదే పేరు రాసుకుందామని వచ్చాను అనమాట. ఏ నాకు చాలా ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఉంది నాది, అమరకామేశ్వరి నా పేరు. వీళ్ళందరూ ఇప్పుడు చెరువు పనికి వస్తున్నారు అనమాట, చాలామంది వస్తున్నారు. రింగుల పని అవుతుంది కదా, ఎంతమంది ఉన్నారు చూడండి. అంటే వారానికి ఒక్కలండి, మరి ఎంత శాంక్షన్ అయింది మనకు తెలియదు కానీ. నీ ప్రేమ ఎంత మధురమో అంటే అక్కడికి వెళ్ళాను అనమాట నేను. ఇక్కడికి చెరువు పని దగ్గరికని వెళ్ళిన. వెళ్తే చాలా రోజులు అయింది. ఒక నీకే తీస్తున్నా, అడుగుతుంది ఏమమ్మా అలా తీస్తున్నావంట. యూట్యూబ్ అని తెలియదు వాళ్ళకి, ఏదో గవర్నమెంట్ సంబంధించింది అనుకుని తీయమంటుంది. అందరు ఇప్పుడు చెరుకు పనులకి వస్తున్నారు. ఎక్కడి నుంచి మళ్ళీ ఎక్కడికి వెళ్ళిపోవాలా వెళ్తున్నారు. అదండి ఫ్రెండ్స్. అయితే శనివారం నాకు ఎప్పటి నుంచో ఉందన్నమాట నాకు చెరుకు పనులు అని పేరు. సో నేను చాలా సంవత్సరాలు వదిలేసాను అనమాట. అయితే ఇప్పుడు మళ్ళీ వెళ్ వెళ్దామని వచ్చినా అనమాట. అప్పుడు అమరకామేశ్వరి అని ఉంటుంది నా పేరు. చెప్ చూసిన వెంటనే చెప్పేశాడు అనమాట. పేరుతో సహా నా నెంబర్తో సహా మా అమ్మ పేరు అన్నీ చెప్పేసి ఉండే అనమాట. సో ఇల్లు ఎంత బాగుంది చూడండి. ఒకప్పుడు ఇదంతా ఏటి ఉండేది కాదు, ఇల్లు ఎంత బాగుంది చూడండి, ఎంత బాగుంది. ఎవరిదో ఇల్లు, మా ఊరే ఒక అడవిలాగా ఉండేది. గొప్ప డెవలప్మెంట్ అయింది ఇల్లు, ఎంత మంచి ఇల్లు కట్టుకుంటున్నారు మంచి మంచి. అసలు ఇప్పుడంతా ఇన్వెస్ట్మెంట్ మొత్తం కూడా అక్కడ కుక్క ఉంది, అది ఏమైనా ఉంటుంది. ఇప్పుడు అందరూ కూడా ఇన్వెస్ట్మెంట్ మొత్తం కూడాను దీని మీద ఇల్లు మీదే పెడుతున్నారు. ఇది అరవై అన్ని ఇల్లు. ఇలా వెళ్దామంటే కుక్క ఉందని ఇలా వెళ్తున్నాను. ఓ సెరుపనికి ముసలితో సహా వీళ్ళు చేసిన అక్కడ ఉండదు ఫ్రెండ్స్, అలా వెళ్ళి కూర్చుంటారు అక్కడ.
అంటే తవ్వుతారా సరదా. శనివారం నుంచి రమ్మన్నారు. తెలియదు, అక్కడ కుక్క ఉందని నేను అంటుందని తిరుగుతున్నాను. డైరెక్ట్గా వెళ్ళి ఇదిలంటే ఆడుకునే వాళ్ళము అప్పుడు. ఇప్పుడు అసలు కొత్తగా ఉంది ఏరియా అంతా. చాలా సంవత్సరాల తర్వాత వచ్చాం కదా, కొత్తగా ఉంది ఇక్కడ. ఇదంతా ఆడుకున్న పిండిలాగా ఉండేది అంతా. అందరు ఇంకా ఎంత పెద్ద పెద్ద ఇల్లు కట్టేసుకున్నారు ఇక్కడ. పిండి ఇదంతా పిండి వాతావరణం అంతా అంత. ఇక్కడైతే ఆడుకునే వాళ్ళం ఇదంతా. ఇక్కడ నుయ్యి ఉండేది అనమాట. ఇక్కడ ఎంత దూరం నుంచి వచ్చినా సరే మా విలేజ్ అనమాట. చాలా పెద్ద అయిపోయింది ఇప్పుడైతే. అంత దొంగలు ఇవన్నీ బై జీడు ఉండేది. ఈ నూతి హైలైట్గా ఉండేది అనమాట. ఎంతమంది ఇక్కడే నీరు మోసుకెళ్ళేవారు అప్పట్లో. ఇదంతా ఇది ఎలా చేశారు చూసావా, నీరే హైలైట్ ఇక్కడ. అప్పుడు జనాలు ఉండేవి కాదు కదా, ఈ నీరే తాగేవారు. ఇప్పుడు ఇక్కడే బట్టలు గట్ట అన్ని ఉతుక్కుండే వాళ్ళం అంతా. హాస్టల్ ఫీస్ మిల్లి అనమాట అప్పుడులో. ఆ మగవాళ్ళ హాస్టల్ అనమాట. చిన్నప్పుడు ఇక్కడ సినిమాలు వేసారనమాట. ఇది ఇప్పుడు కట్టేశారులే అంగన్వాడీ కేంద్రము. చిన్నప్పుడు మా చిన్నప్పుడు బుల్లి పిల్లప్పుడు అయితే కిటికీలలో దూకోవడం సినిమాల కోసం. ఇది పెద్దది, చాలా పెద్దది. ఇక్కడ చాలామంది ఎండబెట్టుకుంటారు చేపలు. ఈ నిన్నడు మరవలన్నమాట. సో ఇది మళ్ళీ చిన్నదంటే మేము ఎండబెట్టుకునేది అక్కడ. మా అక్క ఆరబెడుతుంది. అయ్యే మొన్న ఎండబెట్టాము అత్తలు. ఈ కోడిగుండకు సంబంధించింది. ఇక్కడ కిందనే వేస్తారు కానీ వేసేస్తారు ఇక్కడ. వేళ నాకు తెలిసేటి సావాళ్ళు ఇంకా అయిపోయింది ఇవి. తెలియదు తెలియదు కదా. ఏమేటైంది అమ్మ అలాంటి పనులు చేస్తే ఏడు దూరం ఎక్కడికి వెళ్తే ఏటి వస్తుందో ఆయన బాధ బాధ మనకు మనకు బాధ పెట్టడానికి. ఇక అదే నడిచి వస్తుంటేనే మామయ్య ఆవిడ చెప్తుంది, కావేరి వాళ్ళ సేరింది ఇలా కొరలి మామూలు ఆవిడ చెప్తుంది, రావా కరవా కన్నది నడిచి వస్తుంది. నడిచిమప్ప అంటుందా, రావేట రావేట కావేరి అన్నది. ఏటక్కని అంటేనే ఇక్కడ చేపలు పోయేదటి మామ ఫోన్ చేశాడు రావా అన్నది. ఇది ఉప్పు నీరు. నిన్న చేపలు ఎండబెట్టేసావక్క?
ఏ దేవుడి
దేవలేదా? అలాగున్నాయి వేసేది మీ టైంకని. ఈ నిన్నటి చేపలు నాకు ఏక చుట్టలు పెట్టేసింది, నిన్నటికే చుట్టలు పెట్టేసింది ఏక.
మేలైంది వాళ్ళే. అయ్యగారు కుక్కలు రెండు పుంజరంతో సారా తిని
తినేస్తాయి ఇవి తట్లు. ఇవి అవి మొన్న వేసాం, మూడు రోజులు అవుతుంది వేసి. ఇవి అనమాట సావాళ్ళు. ఇంకున్నాయి అసలు ఆరబెట్టలేపు మా ఇద్దరి మీద. మా అమ్మలు వేసి సంతకెళ్ళిపోయింది ఆ రోజు. అమ్మా ముళ్ళు గుచ్చుకుందే, ముళ్ళు తుమ్మ ముళ్ళు, ఎలాంటి ముళ్ళు ఉన్నాయిరా బాబు ఇక్కడ. ఈ సావాళ్ళు ఎవరే చెవడగాల శనుడు అనేసాడు. నీది పదకొండో నెంబరు అమర కామేశ్వరి రాములమ్మ కూతురు కదా అన్నాడు.
ఈ అమ్మగారు ఉందా?
అంతా ఉంటుంది నేషనలా. అయితే సరే అంటే వాళ్ళు వచ్చి శనివారం నుంచి రా. కూడదీసేది ఎందుకు చేయకూడదు. నిన్నటికి గసిరేసింది అమ్మ, కూడదీకే అది అయ్యా ఇది అయిపోతాయి అంటే.
మరి అవి బుక్ చేసింది రోకన బుక్ చేయాలి.
ఎవరు వ్యాపారం చేసి మరి వ్యాపారం అలాగే ఉంటుంది, బెంగట్టేసుకుంటే అవుతుంది ఏంటి? వచ్చిన కాడికి వస్తాయి, ఫోన్ కాడికి పోతాయి. అదంతా కోలుగుండ కోలుగుండ వస్తే డబ్బులు వాళ్ళ డబ్బులు వస్తాయి నాడు బాధ. కోలుగుండ పెడితే పెడితే ఎవరు వద్దని సరే. నిన్న అలాగే అంటుంది అమ్మ కూడా, మాకు కోలుగుండ లేదు.
ఆల్సేరు ఒట్టు మీద రోజు తర్వాత ఏ పోలీసు రా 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 చేప చేప రా రా పోతే
ప్రశాంతంగా ఆరబెట్టుకున్నాం అక్క మొన్న.
ఇదే
ఎంత పని ఎంత పని అయినా కానీ కష్టం అనిపించలేదు మా మాకు మొన్న అయితే. ఏ పని పొద్దుపోయిన దాకా ఉంది పని అయితే.
వాడు బెంగాసి గంటకి వెళ్ళా మూడు మూడు దేశాలు
ఇవి ఇవి అసలు ఎండబెట్టలేకపోయాం, ఇద్దరం అయిపోయాం కదా. అవి మా అమ్మ నిన్న వచ్చి చుట్టింది. వెళ్ళిపోతాం. షెడ్ అనమాట ఇది. నల్ల తరపలు వేస్తాం ఫ్రెండ్స్. ఎవరు కనబడను ఊరబెట్టినవి ఈ నిన్న ఊరబెట్టినవి ఇప్పుడేమో దేవి సుందర వేస్తాం. మళ్ళీ తడి లేకుండా పొడి నెల ఆరబెడతాం. సావాళ్ళు ఇవి చాలా ఫేమస్. ఏం అక్క అందలెత్తున్నాం మళ్ళా ఇవి ఇవి కూడా సావాళ్ళు మొరవలు ఇవి
ఉప్పేసాను దౌడు పో దాకా అది కొట్టుకొని వెళ్తుంది అయిపోయింది. మా మంత్రాలు తంత్రాలు ఆ రెండు పుంజులు ఒట్టుకెలాగే దిక్కునేది ఇప్పుడు.
అన్ని డబల్ పనులు. ఏమంటాడు సావాలు తినమన్నాడు అడిగితే. చిన్న పెద్ద తమ్ముడు వచ్చాడు కదా, రే సావాలు తీసాంరా పెద్ద సావాలంటే తినమన్నాడు. పో నీకు కాదురా చిన్న నడిపి తమ్ముడికి రా పట్టుకెళ్ళరంటే, నడిపి తమ్ముడిని చిన్న తమ్ముడు తింటాడంటే.
అదే దొంగ
బుడదావలు ఇవి ఎన్ని రోజులైంది దీని మీద వేసి.
ఇవి ఈ ఎండు చేపలు ఉన్నాయి. ఇవండి కోడిగుండ అప్పుడు అయిపోయింది అంతా. ఇది ఉంది ఇంకా. ఇది ఉయ్యాల కాసేపు రిలీఫ్ అవుతా. కొంచెమే ఉంది కదా, మేక దేవేస్తుంది. వాళ్ళు చేరింది అన్నారని వచ్చిన పరిగెట్టు పరిగెట్టు వల్ల చేరలేదు, ఎటు చేరలేదమ్మా. ఎడిటింగ్ చేయాలి, ఎటో అర్థం అవట్లేదు. ఫోన్ వచ్చింది మేకకి.